వాలీబాల్ విజేతలకు బహుమతులు అందజేసిన డాక్టర్ శంకర్ శర్మ, ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్. స్థానిక బి క్యాంపు క్రీడా మైదానంలో వాలీబాల్ శిక్షకుడు రవితేజ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల అందరూ ఫోర్టీన్ ఇయర్స్ బాలురు, బాలికల వాలీబాల్ పోటీలకు పంతొమ్మిది జట్లు పాల్గొన్నాయి. విజేతలకు బహుమతులు అందజేసిన ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ శంకర్ శర్మ, ఆయన అలాగే మాట్లాడారు.
వేరేది పోతుంది. ఓపెనింగ్ పోతే ముగ్గురం.
Thank you sir, thank you so much.
మా బంధువులే అంటే
This tournament girls section, none of the winner is Kurnool Stadium team.
CPM వాళ్ళది తీస్తే మా వాళ్ళది అంటారు.
వాళ్ళు కూడా మామూలే కానీ.
Yes, this tournament five section winner is T G V Club Indanapalli.
క్రీడాకారులు ఎప్పుడు పిలిచినా కూడా ఆయన ఎల్లవేళలా ఆదుకుంటారు మమ్మల్ని అందరినీ.
దగ్గర రండి, దగ్గర దగ్గర పట్టుకోండి అట్లా.
Thank you sir, thank you so much. మరి ముఖ్యంగా
ఓకే, రెడీ. దగ్గరకు రండి, కొంచెం దగ్గర రండి మీరు.
మరి ముఖ్యంగా ఈరోజు
అట్లే ఉండండి.
ఈరోజు ఇంతటి ఘన
సార్, అందరూ రావాలి, పిల్లలు కూడా రావాలి. పిల్లలు అంటే సార్ కనబడండి. Okay sir.
లాంటివి రావచ్చు కాబట్టి అందులో వైరల్ హెపటైటిస్, జాండీస్ కూడా రావచ్చు, వాటర్ కంటామినేషన్. ఆ అటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా మధ్యాహ్నం పూట ఎండకు ఎక్స్పోజ్ అయితే పిల్లలకు హీట్ స్ట్రోక్ కానీ హీట్ ఎగ్జాషన్ కానీ ఇలాంటివి రావచ్చు. కాబట్టి వాళ్ళ జాగ్రత్త నిజంగా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అదేవిధంగా మన సుకన్య గారిని, మన రవిని, ఇక్కడ పాల్గొన్న బాలబాలికలు ఎంకరేజ్ చేసే లీడర్స్, స్పాన్సర్స్, ఫిలాంథ్రపిస్టు, యాక్టివిస్టు ఎంతో మంది ఉండడం వల్లనే ఇవన్నీ జరగలుగుతున్నాయి. ఇలా స్పోర్ట్స్ అండ్ గేమ్స్ పెరిగే కొద్దీ ఆ ఊరికి కూడా గుర్తింపు వస్తుంది. రేపో మాపో ఇంకా నేషనల్ గేమ్స్ కూడా ఇక్కడ జరిగే అవకాశం ఉందంటే, ఎందుకంటే ఒకరి నుంచి ఒకరికి తెలుస్తుంది ఇక్కడ స్పోర్ట్స్ యాక్టివిటీస్ బాగున్నాయి, వాళ్లకు ఫెసిలిటీస్ బాగా కల్పిస్తున్నారు, సరైన చక్కని వాతావరణం ఉంది అని తెలిసే కొద్దీ ఇంకా నేషనల్ లెవెల్లో ఆ news స్ప్రెడ్ అయ్యే కొద్దీ ఇంకా ఎక్కువ గేమ్స్ నేషనల్ లెవెల్లో గేమ్స్ మనకు జరగ జరగడము మన దేశానికే గుర్తింపు తెచ్చే కళాకారులు అంటే ముఖ్యంగా ఈ స్పోర్ట్స్ మెన్ క్రీడాకారులు ఇక్కడి నుంచి తయారయ్యి మనం ఎంతో గర్వించవలసిన ఆ పరిస్థితి కూడా ఏర్పడుతుంది త్వరలోనే. ముఖ్యంగా వాలీబాల్ వీళ్ళు ఉదయం నుంచి ఆడి అలసిపోయినారు, కానీ ఇప్పుడు వాళ్ళు ఉత్సాహంతో ఉన్నారు అవి ట్రోఫీస్ తీసుకోవడానికి. ముఖ్యంగా స్పోర్ట్స్ను ఎందుకు ఎంకరేజ్ చేయాల్సిన అవసరం వస్తుందంటే, స్పోర్ట్స్లో పాల్గొనే పిల్లలకు వాళ్ళ కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ప్రవర్తిస్తారు. స్పోర్టివ్ స్పిరిట్ అనేది డెవలప్ అవుతుంది. అంటే గెలుపు ఓటములు సమానంగా స్వీకరించే శక్తి డెవలప్ అవుతుంది. మానసిక దృఢత్వం కూడా డెవలప్ అవుతుంది. ఎందుకంటే చిన్న చిన్న విషయాలకే పిల్లలు అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు, తల్లిదండ్రులకు అన్యాయం చేస్తున్నారు. అటువంటి కార్యక్రమంలో తరుణంలో ఈ రకంగా స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేయడం వలన ఆ పిల్లలలో మానసిక శారీరక దారుఢ్యం పెరుగుతుంది, స్ట్రెంగ్త్ పెరుగుతుంది. అదే రకంగా వీళ్ళు బ్రీదింగ్ కూడా షాలో బ్రీదింగ్ ఉండకూడదు, డీప్ బ్రీదింగ్ బాగా అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే బ్రీదింగ్కు బ్రెయిన్ యాక్టివిటీకి చాలా దగ్గర సంబంధం ఉంది. ఎవరైతే డీప్ బ్రీదింగ్ బాగా తీసుకోగలుగుతారో వాళ్ళ mental stamina, mental agility, mental activity కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అలాగే బాడీ కూడా చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది. అప్పుడు లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అనేవి ఎక్కువైనాయి ఈ మధ్యన. ఊబకాయము, హైపర్ టెన్షన్, చిన్నపిల్లల్లో కూడా హైపర్ టెన్షన్ వస్తూ ఉంది, బీపీ ప్రాబ్లమ్స్, ఆ తర్వాత లివర్ ప్రాబ్లమ్స్, ఇలాంటివన్నీ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటారు, జీవన శైలి. ఎవరైతే యాక్టివ్గా బాగా ఎక్సర్సైజ్ చేస్తుంటారో వాళ్ళ బాడీ కూడా ఫిట్గా ఉండడము, రాబోయే రోజుల్లో వీళ్లకు ఈ జీవన శైలికి సంబంధించిన జబ్బులు వీళ్ళు పారద్రోలుకోవచ్చు.